రాహుల్ గాంధీ ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. గెనకట ఏమన్నారు? ఉదయ్పూర్ డిక్లరేషన్. ఉదయ్పూర్ డిక్లరేషన్ లో మేం పారాచూట్ నేతలకు టికెట్లే ఇవ్వమన్నారు. మరి ఇప్పుడు ఈడ పోటీ చేస్తే ఆయన ఎవరు? నీలమ్మది ఎవరు? పారాచూట్ కాదా? ఏంది 4 నెలల 4 పార్టీలు మారింది కదా. నువ్వు చేవెళ్లలో ఇచ్చింది పారాచూట్ నేత కాదా? నువ్వు సికింద్రాబాద్ లో ఇచ్చింది పారాచూట్ నేత కాదా? నువ్వు మల్కాజ్గిరిలో ఇచ్చింది పారాచూట్ నేత కాదా? నీ ఉదయ్పూర్ డిక్లరేషన్ కాకెత్తుకుపోయిందా అని అడుగుతున్నా. చెప్పింది ఒక్కటి చేయడు రాహుల్ గాంధీ. పారాచూట్ నేతలకు టికెట్ ఇయ్యన్నాడు, పారాచూటులకే టికెట్లు ఇచ్చిండు. ఎమ్మెల్యే ఎవరైనా పార్టీ మారితే వెంటనే డిస్క్వాలిఫై చేస్తామన్నాడు. సంకల పిల్లిని కూర్చుండ పెట్టుకున్నట్టు పక్కపోట దానం నాగేందర్ని కూర్చుండ పెట్టుకున్నాడు. అంటే ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆనాడు 6 గ్యారంటీల బాధ్యత నాదన్నావు. ఎన్నడన్నా 100 రోజుల ఏమైందా రేవంత్ రెడ్డి, ఇంకెందుకు ఇస్తలేవని అడిగినావాను? అడగలేదు. మళ్ళీ ఆయన రాసిచ్చిన కాగితం చదువుతున్నావు. మహిళలకు 2500 వేసినాం, ఆయన వేయకపోయే నువ్వు చూసుకోకపోతే వచ్చి చదివితే నువ్వు అబాసు పాలు కాలేదా? నీ గౌరవం బోదా? ఇవాళ రేవంత్ రెడ్డి నర్సాపూర్లో మాట్లాడుతుండు. మా వెంకట్రామరెడ్డి సాబ్ ఎంత మంచోడు. వెంకట్రామరెడ్డి గారు ఇవాళ కాదు, 20 ఏళ్ల కింద సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ లో పీడీడీఆర్డీగా పనిచేసిండు. 20 ఏళ్ల కింద ఆయన ఇక్కడ పనిచేసేటప్పుడు ఆయన బిడ్డ సంగారెడ్డిలో పుట్టింది. ఆయన కొడుకు ఇదే సంగారెడ్డి స్కూల్లో చదువుకున్నాడు. ఆయన ఉండే ఇల్లు పటాన్ చెరువులనే ఉంటది, సంగారెడ్డి జిల్లాలోనే ఉంటది మన వెంకట్రామరెడ్డిది. ఇవాళ రేవంత్ రెడ్డి ఆయన మాటలు ఎట్లుంటాయంటే, ఏదో పిల్లి అట వెనకకి కళ్ళు మూసుకొని పాలు తాగిందట. రేవంత్ రెడ్డి మాటలు కూడా గట్లే ఉన్నాయి. ఎమ్మెల్సీ ఉన్న వెంకట్రామరెడ్డి గారికి టికెట్ ఎందుకు ఇచ్చినావు అంటుండు. అడిగేటప్పుడు నీ ఈపు చూసుకో రేవంత్ రెడ్డి, నీ ఈపు చూసుకొని మాట్లాడు. నువ్వు ఇయ్యలేదా నిజామాబాద్ ఎమ్మెల్సీగా ఉన్న జీవన్ రెడ్డికి నువ్వెందుకు టికెట్ ఇచ్చినావో ముందు సమాధానం చెప్పు అని నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్కు సికింద్రాబాద్ లో నువ్వెందుకు టికెట్ ఇచ్చినావో చెప్పు. నువ్వు మా పక్కా లోకల్, మా సంగారెడ్డి ముద్దు బిడ్డ మా వెంకట్రామరెడ్డిని పట్టుకొని నాన్ లోకల్ అని మాట్లాడతావు. అసలు నీది అచ్చంపేట, నువ్వు కొడంగల్ పోయి ఎందుకో పోటీ చేసినావు, నువ్వు మల్కాజ్గిరిలో వచ్చి ఎందుకో పోటీ చేసినావు, అది నీకు కనబట్టలేదా? ఏదన్నా కానీ ఇక నోటికొచ్చినట్టు మాట్లాడితే తెలంగాణ ప్రజలు అమాయకులు, చెవులలో పూలు పెట్ట అనుకుంటున్నావు. బిడ్డ నీ సంగతి అర్థమైపోయింది. మొన్నటిదాకా నిన్నేందో అనుకున్నారు, నువ్వు కుర్చీలో కూర్చున్నాక 5 నెలల్లో అంత ఉత్తదే గ్యాస్ అని అర్థమైపోయింది. ఇలా టీవీ పెడితే ఏం కనబడుతుంది చెల్లె? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఒక్కటన్నా మంచి పని ఉన్నది? నువ్వు చేసిన పని ఏమన్నా ఉన్నది? వడ్లకు బోనస్ ఇస్తానన్నావు, అది బోగస్ అయిపోయింది కాలేదా? ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఇవాళ అన్ని కూడా ఉత్త మాటలు చెప్తాడు.